హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చేపల ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ చేపల ఫ్రై అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇవి ఏటి చేపలండి. ఈ చేపలు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ముందుగా ఓ బౌల్ తీసుకొని ఆ బౌల్లోని అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు, ఆనియన్ పేస్టు 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే గరం మసాలా అర టీ స్పూను, ధనియాల పొడి అర టీ స్పూను, జీలకర్ర అర టీ స్పూను, కారం 2 టీ స్పూన్లు, ఉప్పు తగినంత. నేనైతే 2 స్పూన్లు తీసుకున్నానండి. పావు టీ స్పూన్ పసుపు, నిమ్మకాయలో సగం భాగం సరిపోతుందండి. నిమ్మకాయ వద్ద అయితే ఒకటి సరిపోతుంది. అంటే ఒక టీ స్పూను నిమ్మకాయ జ్యూసు. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న కొంచెం వాటరు, ఆ వాటర్ మిక్స్ చేసుకుంటే మసాలా వాటర్ కాబట్టి ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలాగ పలసగా కలిపిన తర్వాత మనం ఆయిల్ వేయలేదండి. ఆయిల్ ఎందుకంటే ఆయిల్ ఎందుకు వేయలేదంటే ఆయిల్లోనే కదండి మనం వేపుతాం. అందువల్ల దీంట్లో ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, మనం ఆయిల్లోనే వేపుతాం కాబట్టి ఈ మసాలా అంతా కూడా చేపకి బాగా దట్టించాలి. అటు ఇటు కూడా మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్లలో బాగా కలిసేలాగా చూడండి ఎంత పెద్ద ఘాట్లు పెట్టుకున్నాం, అలాంటి ఘాట్లో కూడా అలాగే వెళ్ళాలి. అలా బాగా అప్లై చేయాలి. ఇంతకీ ఇది ఏం చేపలో తెలియదా మీకు? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవైతే మేము ఏట్లో పట్టామండి. ఏట్లో పక్కన పడతా ఉంటే మేము తీసుకున్నాం. ఈ చేపలు అయితే చాలా బాగుంటాయంట. ఇవి ఇగురికే బాగుంటాయంటండి. ఇగురికి కానీ ఫ్రైకి కానీ అయితే చాలా బాగుంటాయంట. మేమైతే 3 చేపలు తీసుకున్నామండి. చాలా పెద్ద చేపలు, చాలా బాగుంటాయి అన్నారు. అందుకనే ఇవన్నీ కూడా ఫ్రై చేద్దామని మేము డిసైడ్ అయ్యాం. ఈ మసాలా అంతా బాగా పట్టించామండి. ఇవి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, బయట పెట్టినా పర్వాలేదు, మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. చూసారా అరగంట తర్వాత ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని మనం ఒకటి ఒకటి ఫ్రై చేసుకుందాం. చిన్న చేపలు వేద్దాం 2, తర్వాత పెద్ద చేప ఒకటి సింగిల్గా వేపుదాం. చేపల ఫ్రై ఎప్పుడైనా చేసేటప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. లేదంటే చేప బాగా మాడిపోద్ది, పైన మాడిపోద్ది, లోన చూస్తే ఉడకదు. అందుకని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూసారా, 5 నిమిషాలు మూత పెట్టి ఉడకడం వల్ల బాగా ఉడికింది. ఇప్పుడు స్లోగా మొక్క ఇరక్కంట తిప్పుకోవాలి ఒక చేపను ఒక చేపను.
ఇలా తిప్పుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కూడా మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలాగే ప్రాసెస్ అండి చేపల ఫ్రైకి. చాలా ఈజీ అండి చేపల ఫ్రై చేయడం అయితే. కానీ తెలిస్తే చాలా ఈజీ, తెలియకపోతే అది కష్టం అనిపిస్తుంది. ఇలా చేసుకుని తింటే మాత్రం రుచి మాత్రం అదిరిపోద్దండి. ఇలాగా మనం రోజుకి ఒక చేప లేదా 2 చేపలు తింటే చాలండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చేపల ఫ్రై అయితే మాత్రం అదిరిపోద్ది, రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంటుంది. ఎంతసేపు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, అందరికీ షేర్ చేయండి. Thank you friends. Next video మంచి వీడియోలో కలుద్దాం.